ఇప్పుడు నువ్వు ఎద్దులు కొనుక్కుని నాకు ఊరిలేక రమ్మంటే వస్తావా?
అన్నా అట్లే మన దిగిడే సంతలాన్ని ఇచ్చిపోయినామా.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం అరారు పళ్ళతో ఉన్నటువంటి, అలాగే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు అండి. మీకైతే కనిపిస్తున్నాయి వీడియోలో ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా కోడెల యొక్క వెనక బాగా ముందు బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలాగే వీటి కలబగల గురించి చూస్తున్నారండి ఫ్రెండ్స్. మనం బసవరాజన్ గారి మరి వారి గురించి మీకు తెలిసిన విషయమే కదా. ఏనా మనమేనా? ఏం చెప్తున్నారు కడి రేటు?
మనమేనా? ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి one lakh forty five thousand, ఒక లక్ష నలభై ఐదు వేలకు చెప్తున్నారండి. రెండు కూడా అరపలతో ఉన్నాయా?
రెండు అరవై రూపాయలు.
వాటితో ఉండండి కదా. బాబు తనకి గిలాలు భరోసా బాగా మంచి భరోసా ఉన్నాయి, గట్టిపోతాయా?
భరోసా గట్టిగా పోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కప్టి
కబడ్డీ గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
బసవరాజు.
బసవరాజు. మరి మనకు సంబంధించి మీకు సంబంధించి ఒక కాడ ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకా మూడు జతలు, ఇంకా రెండు జతలు.
ఇక్కడే ఉన్నాయా? అవును, నా జతలేనా? రైట్. మరి ఒకటి నలభైలో బేరం ఉంటుంది కదా, మాట్లాడుకోవచ్చు అటు ఇటు. మీ నెంబర్ చెప్పినా మరి.
అరవై మూడు సున్నా ఐదు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి యాభై ఏడు యాభై ఏడు.
అరవై మూడు సున్నా సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి లాస్ట్ యాభై ఏడు. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. మరి అన్నవైతే ఇంకా రెండు జతలు ఉన్నాయట, మరి వాటిని గురించి చూపిస్తాను మీకు ఇప్పుడు. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి మూడవ తేదీ మూడవ నెల రెండు వేల ఇరవై మూడు. Right. Thanks for watching Gana farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.